మన వివాహాది శుభకార్యాల్లో అంగ, వంగ, కళింగ, కాంబోజ మొదలైన వాటి పేర్లు వేదమంత్రాల్లో చదువుతారు తప్పిస్తే వీటి గురించి వివరంగా చాలా తక్కువ మందికి తెలుసు. కానీ ఇవి భారతదేశంలో ఒక ముఖ్యమైన భూమికను నిర్వహించాయి. వీటినే షోడశ మహాజనపదాలు అంటారు. వీటిలో ప్రపంచంలోనే మొట్టమొదటి మొట్టమొదట ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాస్వామ్య వ్యవస్థ ఏర్పడింది. ఇది గ్రీకులు, ఈజిప్షియన్స్, మెసపటోమియన్లు, రోమన్ల కంటే చాలా ముందు ఏర్పడిన గణరాజ్యాలు. అంతటి పరిణితి కలిగిన మహాజనపదాలు ఏర్పడడానికి ముందు భారతదేశ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఆ తర్వాత ఎలా గణరాజ్య వ్యవస్థగా రూపాంతరం చెందాయి, ఒక్కొక్క గణరాజ్యం ఎందుకు భిన్నంగా ఉన్నాయి, వాటి పరిస్థితులు ఏమిటి? సముద్ర గర్భంలోని dwaraka నుండి ప్రారంభమై ఎన్నో ఆసక్తికరమైన చారిత్రక విషయాలను మనం చర్చిద్దాం. శ్రీకృష్ణుడు నివసించిన dwaraka dwaraka నగరం సముద్ర గర్భంలో మునిగి ఉండటం కనిపిస్తున్న సత్యం. బలరామకృష్ణులు నిర్యాణం అనంతరం dwaraka చేరిన అర్జునుడు శ్రీకృష్ణునికి బలరామునికి అగ్ని సంస్కారం నిర్వహించాడు. పొద్దు పొడిచేటప్పటికీ అంతమందిని dwaraka నుండి తరలించాడు. సరుకులు, జంతువులు అన్నీ తరలించాడు. శ్రీకృష్ణుని అంతఃపుర స్త్రీలను పదహారు వేల మంది, ఎనమండుగురు పట్టకు పట్టపురాణులను వారి వెంట పురజనులు నడుస్తున్నారు. రథాలు, గుర్రాలు, పరిచారకులు నడుచుకుంటూ బయలుదేరారు. అలా అంతమందిలో అంతమందితో అర్జునుడు రథమెక్కి అంతటా తానై వెయ్యి కండ్లతో నడిపిస్తున్నాడు. అంతమందితో అర్జునుడు dwaraka పొలిమేర దాటేసరికి తూర్పు తెల్లవారింది. సూర్యభగవానుడు ఉదయపర్వతం మీదకెక్కాడు. అర్జునుడు చూస్తుండగానే ఎగసిపడుతున్న కొండంత అలలతో సముద్రం ఒక్కసారిగా తన చెల్లెల కట్టను తెంచుకొని dwaraka నగర వీధులలో ప్రవేశించింది. అందమైన భవంతులు ఒకదాని వెనక ఒకటి మునిగిపోవడం ఆరంభించాయి. కొన్ని నిమిషాల వ్యవధిలోనే dwaraka నీట మునిగిపోయింది. ఇది అర్జునుడు మిగిలిన పురజనులు చూసి ఆశ్చర్యచకితులవుతారు. శ్రీకృష్ణుని నిర్యాణం చెందిన తర్వాత వెంటనే సముద్రం ఉప్పొంగి ద్వారకను ముంచివేస్తుంది. ఆ వెనువంటనే కలి ప్రారంభమవుతుంది అని విష్ణు పురాణ వివరణ. నాలుగు దివ్యధామాల్లో ఒకటైన dwaraka నేడు గుజరాత్లోని జామ్నగర్లోని జిల్లాలోని గోమతి నదీ తీరాన ఉన్నది. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పంతొమ్మిది వందల తొంభై మధ్యకాలంలో జరిగిన సముద్ర గర్భ పరిశోధనలో dwaraka గురించి అనేక నిజాలు వెలుగు చూశాయి. తీరానికి అర కిలోమీటర్ దూరంలో నగరం ఉన్నట్లు, ఆరు విభాగాలుగా నగరం నిర్మించబడినట్లు ఈ పరిశోధనలో కనుగొన్నారు. ప్రహరీ, పునాదులు పరిశీలించగా నగరం సముద్ర గర్భంలో నిర్మించినట్లు తేలింది.
ఇందులో నివాస ప్రాంతాలు, వ్యాపార సముదాయాలు, విశాలమైన రహదారులు, వాణిజ్య సముదాయాలు, ఎన్నో ప్రజోపయోగ సముదాయాలు, సుదర్శన సభ అనే మందిరం, ఓడరేవు కూడా ఉంది. ఈ పరిశోధనలో లభించిన ఆధారాలను కార్బన్ పరిశీలన కోసం పంపించగా ఇవి క్రీస్తుకు పూర్వం పదివేల నుండి మూడు వేల సంవత్సరాల నాటివని తేలింది. ఎస్ఆర్ రావు అనే సముద్ర పురాతత్వవేత్త అనేక పరిశోధనలు చేసి the lost city of Dwarka అనే గ్రంథాన్ని రచించారు. సరస్వతి నది. అంబ తమే నదీ తవే దేవి తమే సరస్వతి సరస్వతి సస్తాతి సింధుమాత. ఇలా ఋగ్వేదంలో సరస్వతి నది ప్రస్తావన డెబ్బై రెండు సార్లు కనిపిస్తుంది. క్రీస్తుకు పూర్వం ఎనిమిది వేల సంవత్సరాల క్రితం ఇది ఒక పెద్ద నది. ఋగ్వేదంలో చెప్పబడిన సప్త సింధువులలో సరస్వతి నది ఒకటి. సతదు సట్లజ్, నిపాస బియాస్, అస్కిన్ చినాబ్, ఎరోస్ని రావి, విటస్త జీలం, సింధు ఇండస్ నదులు ఉన్నాయి. ఇందులో పెద్దవి సరస్వతి, సింధు నదులు. పురాణ ఇతిహాస ప్రమాణాలు. మహాభారతంలో సరస్వతి నది ప్రస్తావన అనేక చోట్ల ఉన్నది. యుద్ధ సమయంలో బలరాముడు కురు పాండవులలో ఏ ఒక్కరి తరపున పోరాడక తటస్థం వహించాడు. సరస్వతి నది తీరంలో అనేక పుణ్యక్షేత్రాలను తన తీర్థయాత్రలో దర్శించాడని మహాభారత ఉద్యోగ పర్వంలో ప్రస్తావన ఉంది. ఇంకా కురుక్షేత్రం సరస్వతి నదికి దక్షిణంగా ఉందని అనుశాసనిక పర్వం చెప్తుంది. హైడ్రోలాజికల్, ఉపగ్రహ, పురాతత్వ రుజువులు. పంజాబ్, సింధు, రాజస్థాన్ రాష్ట్రాల్లోని అనేక సరస్వతి నది పరివాహక ప్రాంతాల్లో నేడు అనేక సరస్సులు కనిపిస్తాయి. వీటిలో నదీ పరివాహక ప్రాంతంలో ఉండే ఒండ్రు మట్టి కనిపిస్తుంది. BARC physical research laboratory Ahmedabad Saraswati నది పరివాహక ప్రాంతాన్ని నేటి గాగర్ హర్యానాలోని నదిగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో కనుగొన్నారు. ఈ నది థార్ ఎడారిలో ప్రవేశించి అంతర్వాహినిగా మారుతుంది. ఈ నది నీటిని వెలికితీసి ఎడారి ప్రజలకు అందించాలని పై మూడు సంస్థలు ప్రయత్నిస్తున్నాయి. పురాతత్వవేత్తలు అనేక తవ్వకాలు జరిపి అవశేషాలను ఆధారాలతో సహా వెలికితీశారు. ఇవి సింధు నాగరికత కన్నా ముందు కాలం నాటివిగా గుర్తించారు. చరిత్రకు అందని సత్యాలు. పై రెండు ఉదాహరణలు చాలు భారత జాతి ప్రాచీనతను తెలియజెప్పడానికి.
Dwaraka నిజం, సరస్వతి నిజం. శ్రీకృష్ణుడు జీవించిన కాలం మహాభారత కాలం. ఆ కాలం నాటికే రాజ్యము, పాలన, రాజు, రాజరిక వ్యవస్థ ఉన్నట్లు మహాభారతం ఆధారం. భారతదేశంలోని రాజులు అంగ, వంగ, కాశీ, అవంతిక, అయోధ్య, అస్మక, కళింగ మొదలైన రాజులు యావన్మంది ప్రస్తావన పలుమార్లు కనిపిస్తుంది. ధర్మరాజు రాజసూయాగం చేసే సమయంలో, అశ్వమేధ యాగం చేసే సమయంలో, యుద్ధ సమయంలోనూ కనిపిస్తుంది. ఇక్కడ ముఖ్యంగా మనము గమనించవలసిన విషయం ఏమిటంటే శ్రీకృష్ణుడి నిర్యాణం అనంతరం dwaraka సముద్ర గర్భంలో కలిసిపోతుంది. కానీ భారతదేశంలో మిగిలిన ఎక్కడ జలప్రవే జలప్రళయం వచ్చినట్లు, జననష్టం జరిగినట్లు మహాభారతంలో చెప్పబడలేదు. ధర్మరాజు అనంతరం పరీక్షిత్తు తర్వాత జనమేజయుడు రాజ్యపాలన చేసినట్లు మహాభారతం చెప్తుంది. ఆ తర్వాత చరిత్రకు అందని సత్యం dwaraka సముద్రంలో మునిగి తప్పించుకుంది. కానీ లేదంటే దాన్ని దక్కనిచ్చేవాళ్ళు కారు చారిత్రక విధ్వంసకులు.
ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.